తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. హత్య జరిగిన రోజు గండికోటలో ఉన్నది ఎవరు? ప్రస్తుతం పోలీసులు అన్ని విధాలుగా కూపీ లాగుతున్నారు. గండికోటకు ఎందుకు వచ్చారు, ఎంతమంది వచ్చారు, వచ్చాక ఏం చేశారు, వైష్ణవిని అప్పుడు ఎవరైనా చూశారా, జమ్మలమడుగు పిఎస్లో విచారించిన 150 మందిలో నిందితులు ఉన్నారా, ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. కేసులో నిందితులు ఎవరో తెలిసినా ఆధారాలు లభించనందుకే ఆలస్యం జరుగుతుందా? ప్రస్తుతం ఈ కేసులో ప్రతి అడుగడుగు పోలీసులు తనిఖీలు చేస్తూ ఉన్నారు, దర్యాప్తు చేస్తూ ఉన్నారు, విచారణ చేస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక్క ఆధారం కూడా సరైనది ఇంకా లభించనట్టుగా తెలుస్తోంది. గండికోటలో వైష్ణవి హత్య జరిగి 10 రోజులుగా వస్తున్న నిందితులు ఎవరూ కూడా అసలు ఎవరు చంపారు వైష్ణవిని అనే విషయాన్ని పోలీసులు కనిపెట్టలేకపోతున్నారు. అత్యంత తెలివిగా ఈ హత్య చేయడంతో ఆధారాలు దొరకటం లేదు. అన్ని కోణాల్లో పోలీసుల దర్యాప్తు అనేది కొనసాగుతుంది. ఆధారాల కోసం అన్వేషణ అనేది కొనసాగుతుంది. కుటుంబ సభ్యులే హత్య చేశారని అంతా అనుమానిస్తున్న అనుమానాలు నిజమే, కానీ క్లూస్ ఏవి, కానీ ఆధారాలేవి? పోలీసులు కూడా నోట కూడా అసలు ఒక్కటంటే ఒక్క మాట రావట్లేదు. పలానా వ్యక్తి చంపారు, పలానా మనుషులు చంపారు, కుటుంబ సభ్యులే చంపారు, లేదు కుటుంబ సభ్యులకు సంబంధం లేదు, వేరే బయట వ్యక్తులు చంపారు, ఇలాంటివి ఎన్నో కనిపిస్తున్నా ఆధారాలు మాత్రం ఇంతవరకు లభ్యం కాని పరిస్థితి అయితే ఉంది. ఈ కేసు దర్యాప్తు కీలక పరిణామం చోటు చేసుకుంది. వైష్ణవి హత్య జరిగిన రోజు గండికోట ఆ పరిసర ప్రాంతాల్లో సంచరించిన వాళ్ళని సెల్ టవర్ లొకేషన్ ఆధారంగా గుర్తించి జమ్మలమడుగు పిఎస్కు పిలిపించారు. 150 మంది ఉన్నట్టుగా గుర్తించారు. ఆ 150 మందిలో ఎవరెవరు అక్కడికి ఆ ప్రాంతంలో ఎంతసేపు ఉన్నారు, ఆ 150 మంది ఎందుకని ఆ ప్రాంతానికి వచ్చారు, గతంలో ఎప్పుడైనా వచ్చారా, పర్టికులర్గా ఆ రోజు రావడానికి కారణం ఏంటి, వారితో పాటు ఎవరెవరు వచ్చారు, ఎంతసేపు ఉన్నారు, వాళ్ళు ఎవరెవరికి ఫోన్లు చేసి మాట్లాడారు, ఇవన్నీ కూడా పోలీసులు తెలుసుకుంటా ఉన్నారు. కానీ ఇప్పటికీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆ 150 మందిలో నిందితులు అసలు ఉన్నారా లేదా అన్నది కూడా పోలీసులు ఇంకా కనిపెట్టలేని పరిస్థితి ఉంది. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, 10 రోజులుగా విచారణ చేస్తానే ఉన్నారు. కుటుంబ సభ్యుల మీద అనుమానం వ్యక్తం చేశారు. తల్లిదండ్రులే అన్నలకు చెప్పి మరీ ఈ దాడి చేపించారు, వైష్ణవని హత్య చేపించారు అని వార్తలు కూడా వచ్చినాయి. అన్నల్ని విచారించారు, బ్రహ్మయ్య కావచ్చు, కొండయ్య కావచ్చు, తర్వాత సురేంద్ర, వీళ్ళ ముగ్గురిని విచారించారు. కొన్ని అనుమానాలు లేవనెత్తారు. వచ్చినటువంటి ప్రశ్నల ఆధారంగా వాళ్ళని క్వశ్చన్ చేసినప్పటికి కూడా సరైన ఆధారాలు వాళ్ళకి వ్యతిరేకంగా కనిపించలేదు. కాబట్టి పోలీసులు ఏమీ చేయలేని ఒక నిస్సహాయ పరిస్థితి ఉంది. కానీ పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉంటున్నారు. కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ గారు ఆ రోజు గండికోట ప్రాంతంలో ఆయన దర్యాప్తులో భాగంగా, విచారణలో భాగంగా అక్కడికి వచ్చినప్పుడు ఈరోజు మధ్యాహ్నమే కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు మాకు లభించాయి, ఈ సాయంత్రమే ఎస్పీ గారు మొత్తం చెప్పేస్తారు ఏం జరిగిందన్నారు. కానీ ఇప్పటికీ 10 రోజులు అవుతుంది. ఆయన చెప్పిన తర్వాత ఒక వారం రోజులు అవుతుంది. కానీ ఎక్కడ ఒక్కడు కూడా ముందుకు పడినటువంటి పరిస్థితి ఉంది.
అక్కడ అసలు ఏం జరుగుతుంది, పోలీసులు ఇప్పటికిప్పుడు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సుదర్శన్, ఏంటి అక్కడ సిచ్యువేషన్? 10 రోజులు అవుతుంది, కానీ కనీసం ఒక్కరు సంబంధించిన ఆధారం కూడా బయటపడలేదు. పోలీసులు ఇంకా ఎప్పుడు తెలుస్తారు? అక్కడ స్థానికులు కూడా విమర్శిస్తున్నారు పోలీసుల్ని. ఏం దర్యాప్తు చేస్తున్నారు, ఏం విచారణ చేస్తున్నారు, ఇంత టెక్నాలజీ ఉండి ఎందుకు కనిపెట్టలేకపోతున్నారు? ఇలాంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఏమంటున్నారు పోలీసులు?
పోలీసులు ఒకటే డైలాగ్ చెప్తున్నారు, 10 రోజులుగా విచారిస్తున్నాం విచారిస్తున్నాం, మీరు అన్నట్టు అన్ని కోణాల్లో విచారిస్తున్నాం అంటారు. ఎన్ని కోణాలు, ఎంతమందిని, ఎన్ని రోజులు, ఏం విచారిస్తున్నారు? విచారణలో ఒక పాయింట్ అయినా దొరికిందా, ఒక్క లీడ్ అయినా దొరికిందా, ఒక్క క్లూ అయినా పోలీసులు కనిపెట్టగలిగారా అనేది ఇప్పుడు అందరి నుంచి కూడా వినిపిస్తున్నటువంటి మాట. ఎందుకంటే ఇప్పటికే ప్రజా సంఘాలు, విరసం నేతలు వీళ్ళందరూ కూడా ఎంటర్ అయ్యారు, పోలీసుల తీరును తప్పుపడుతూ ఉన్నారు. మరోవైపు కుటుంబమే అన్నారు, ప్రియుడు అన్నారు, ఒక్కొక్కరికి క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వైష్ణవిని చంపింది ఎవరో కనిపెట్టలేకపోతున్నారు. ఇంతకు పోలీసులు వైష్ణవికి న్యాయం చేయగలుగుతారా లేదా? ఈ కోణంలోనే ఇప్పుడు ప్రశ్నలన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళకు ఉన్నటువంటి సోర్సు పోలీసులు మొదట ఆ రోజు అంటే 10వ తేదీ నుంచి 14వ తేదీ 4 రోజుల వ్యవధిలో గండికోటకు ఎంతమంది వచ్చారో వాళ్ళందరినీ కూడా విచారించాలనేది వాళ్ళు పెట్టుకున్నటువంటి టాస్క్. అందులో 400 మంది దాకా ఉన్నారు. వాళ్ళలో 150 మందిని ఇప్పటికే విచారించినట్టుగా తెలుస్తుంది. ఇక మరో టాస్క్ అక్కడికి వచ్చినటువంటి వెహికల్స్ అన్నిటినీ గుర్తించడం. ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా గుర్తించారు, దానిపైన కూడా ఆరా తీయడం అయిపోయింది. ఇక గండికోట చుట్టూ ఉన్నటువంటి విలేజెస్ ప్రొద్దుటూరు, హనుమనగుత్తి, జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలు. ఇప్పుడు గండికోట కొట్టాలో అని ఇంకొక ఊరుంది అటువైపు గండికోట వైపు. అక్కడి నుంచి ఒక మార్గం ఉంది గండికోటకు, ఇంకొక మార్గం ఏదైతే ఇప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయో ఆ మార్గం కాకుండా వెనుక వైపు నుంచి ఒక మార్గం ఉంది. ఆ మార్గంలో ఏమైనా చంపిన వాళ్ళు రహస్యంగా వెళ్ళి ఉంటారా, లేకంటే ఆ గ్రామాల్లో ఏమైనా తలదాచుకున్నారా అనేది దానికోసం కూడా విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రొద్దుటూరు, ముఖ్యంగా ప్రొద్దుటూరులో కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ప్రొద్దుటూరుకు సంబంధించి చాలా మందిని పోలీసులు రహస్యంగా విచారిస్తూ ఉన్నారు. ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో ఒక 2 వెహికల్స్ పెట్టుకొని నిత్యం మఫ్టీలో పోలీసులు వాళ్ళకి అనుమానం వచ్చిన వాళ్ళందరినీ కూడా లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. నిన్న కూడా ప్రొద్దుటూరులో ఒక వ్యక్తిని రహస్యంగా విచారణకు తీసుకెళ్లి విచారించినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. కానీ ఇంతవరకు ఎలాంటి క్లూ దొరకట్లేదు. అందరూ అనుకున్నట్టుగా పేరెంట్స్ పాత్ర ఉందా అంటే దానిని ఎక్కడా కూడా పోలీసులు ఇసుమంతా కూడా నిర్ధారించలేని పరిస్థితి కనిపిస్తుంది.
అయితే సుదర్శన్, ఆ రోజు కోయ ప్రవీణ్ సంఘటన స్థలానికి వచ్చి పరిశీలించినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు. మాకు ఈ ఉదయమే కొన్ని ఆధారాలు, నిందితులకు సంబంధించిన ఆధారాలు దొరికాయి అన్నారు. మరి ఏంటి ఆధారాలు ఇంతవరకు బయట చెప్పలేదు ఆయన?
అదే ప్రశ్న మనము సుమన్ టీవీకి ఎక్స్క్లూజివ్ గా ఎస్పీ గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ప్రశ్నించడం జరిగింది. అంటే మేము కొన్ని ఎవిడెన్సెస్ దొరికాయి మాకు, వాటిని క్లారిఫై చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వీళ్ళే ఉండొచ్చు అని మేము ఆ రోజు భావించాము. కానీ అవి వీగిపోయాయి, ఆ క్లూస్ మాకేమీ ఉపయోగపడలేదు, వాళ్ళ పాత్ర లేదు అని తేలిపోయింది అన్నాడు. కానీ తర్వాత స్టెప్ ఏంది అనేది పోలీసులకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. వందలాది మందిని అయితే విచారించామని చెప్తున్నారు, కానీ ఎవరి నుంచి కూడా ఎలాంటి ఆధారము లభించట్లేదు. అదేమి వేరే దేశంలో జరిగింది కాదు, అలాగని ఏదో అటవీ ప్రాంతంలో జరిగింది కాదు. రోజుకు వందలాది మంది వచ్చే టూరిస్టు ప్రాంతంలో, అది కూడా పట్టపగలు, అర్ధరాత్రి కూడా కాదు, పట్టపగలే జరిగింది. అలాగని మృతదేహం ఏమైనా గల్లంతయిందా అంటే అది లేదు, మృతదేహాన్ని అక్కడే గుర్తించారు. కానీ ఇంతవరకు డాగ్ స్క్వాడ్ కానీ, క్లూస్ టీమ్ కానీ, పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో కానీ ఎలాంటి ఆధారాలు దొరకట్లేదు అన్నది పోలీసులు ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నటువంటి ఒకే డైలాగు. కాకపోతే విచారిస్తున్నాం.
ఇప్పుడు ఈ 150 మంది ఉన్నారుగా సుదర్శన్, ఇప్పుడు ఈ 150 మంది ఎవరైతే ఉన్నారో గండికోటకు వచ్చిపోయిన వాళ్ళు, వాళ్ళల్లో ఏమైనా కొద్దిగైనా అనుమానం కనిపిస్తోందా?
దీన్ని ఇలాగే ఉంటే మాత్రం ఏ అనుమానాలు లేవు. ఎందుకంటే ఆ అమ్మాయి ఎవరి సెల్ఫీ ఫోటోల్లో అమ్మాయి ఫోటో కనిపించిందో స్వయంగా, అంటే ఒక ఫోటోలో అమ్మాయి కనిపించిందంటే వాళ్ళు అత్యంత దగ్గరగా అమ్మాయికి రీచ్ అయి ఉంటారు. ఆ రోజు ఆ అమ్మాయి చుట్టూ సంచరించి ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా విచారించారు. అలాగే ఆ ఫోటోలో ఉన్న అనుమానాస్పదంగా టెంపుల్ బయట కానీ, గండికోట ముఖద్వారం వద్ద కానీ, వేరే హరిత హోటల్ దగ్గర కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేశారు. కానీ ఎవరి నుంచి ఎలాంటి సమాచారం రావట్లేదు. ఇక ముఖ్యంగా గండికోట గ్రామస్తులు, కోట లోపలే ఒక విలేజ్ ఉంటుంది, గండికోట విలేజ్, అక్కడ 150 కుటుంబాలు ఉంటాయి. ఆ గ్రామస్తుల పాత్ర ఏమన్నా ఉంటుందనే కోణంలో కూడా ఆ గ్రామంలో అనుమానంగా ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లారు. వాళ్ళ సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని అవన్నీ కూడా వెరిఫై చేశారు. మరోవైపు కాల్ డేటాను పూర్తిగా ఈ 10 రోజులుగా వాళ్ళు అనాలిసిస్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ కాల్ డేటాలో కూడా ఎక్కడా కూడా ఒక్క క్లూ కూడా దొరకట్లేదు. ఇవన్నీ చూస్తుంటే
ఇప్పుడు ఆ పాప చెప్పండి,
రాను రాను పోలీసులు విమర్శలు ఎదుర్కోక తప్పదు. ఇంకొకటి కూడా
కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు? వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు ఏం చెప్తున్నారు? 10 రోజులు అవుతుంది కదా.
కుటుంబ సభ్యులు నిజానికి ఒక కేసులో ఎవరైనా బాధితులు ఉంటే ఆ బాధితుల తరపున వాయిస్ వినిపిస్తారు. మా అమ్మాయికి న్యాయం చేయాలి, ఇన్ని రోజులుగా ఎందుకు విచారణ చేయట్లేదు, ఇంకా నిజాలు ఎందుకు తేల్చట్లేదు అనేది డిమాండ్. అయితే అలాంటి డిమాండ్లు ఏవి కూడా కుటుంబ సభ్యుల నుంచి రావట్లేదు. ఎందుకంటే ఈ కేసులో కొంత ప్రత్యేకం, మొదటి నుంచి కూడా వాళ్ళపైన అనుమానాలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళు కూడా 2-3 రోజుల క్రితం వరకు కూడా విచారణ ఎదుర్కొన్నారు. అయితే 2 రోజుల నుంచి వాళ్ళని ఎవరిని కూడా విచారణకు పిలవట్లేదు. వాళ్ళందరూ వాళ్ళ ఊర్లోనే ఉన్నారు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకే చోట వాళ్ళు ఉంటూ ఉన్నారు. అలాగని వాళ్ళ నుంచి కొత్త డిమాండ్లు ఏమీ లేవు. మా అమ్మాయి చనిపోయింది, మా అమ్మాయిని చంపేశారు అత్యంత దారుణంగా తీసుకెళ్లి, కాబట్టి మాకు న్యాయం చేయండి అని అడిగే కంటే కూడా మా పైన అనుమానించకంటే చాలు, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకంటే చాలు అన్న కోణంలోనే తల్లిదండ్రుల తీరు ఉంది.
ఓకే
కాబట్టి
ఓకే సుదర్శన్, యా, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళొకసారి కాంటాక్ట్ అవుతుంది సుదర్శన్.
ఇది.
అదే గండికోటలో వైష్ణవి హత్య జరిగిన 10 రోజులు అవుతుంది, కానీ నిందితులు ఎవరు అనే విషయానికి సంబంధించి పోలీసులు ఇంకా కనిపెట్టలేకపోతున్నారు. అసలు అత్యంత తెలివిగా ఈ హత్య చేయడంతో ఆధారాలు లభించట్లేదా, లేకపోతే పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు కనిపెట్టలేకపోతున్నారు? ఆధారాల అన్వేషణ కొనసాగుతుందని చెప్తున్నప్పటికీ ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా ఎందుకు లభించలేకపోతుంది? అంటే చేయాల్సినటువంటి రీతిలో ఏమైనా ఇన్వెస్టిగేట్ చేయట్లేదా? పోలీసులు నిర్లక్ష్యం ఏమైనా కనిపిస్తుందా? లేదంటే చాలా తెలివిగా ఈ ఈ ఈ దారుణానికి పాల్పడ్డ వాళ్ళు వ్యవహరించారా? ఈ హత్య చేసిన వాళ్ళు అంత తెలివిగా ఈ హత్య చేశారా? ఎందుకంటే ఇంత టెక్నాలజీ ఉంది, ఇంత సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు, కాల్ డేటా పరిశీలిస్తూ ఉన్నారు. ఇటు కుటుంబ సభ్యులు కాదని తెలుస్తూ ఉంది, అన్నదమ్ముల మీద అనుమానాలు ఉన్నాయి కానీ వాళ్ళకి వ్యతిరేకంగా ఆధారాలు కూడా సంపాదించలేని పరిస్థితుంది. మరి ఆ గండికోట ప్రాంతంలో సమీపంలో ఉన్న గ్రామస్తుల ప్రమేయం ఉందా అంటే దానికి సంబంధించిన ఆధారాలు లేవు. మరి 150 మంది వచ్చారంట ఆ రోజు గండికోటలో ఈ అమ్మాయి హత్య జరిగినప్పుడు. మరి ఆ 150 మందిని విచారిస్తుంటే వీళ్ళకు కూడా ఎలాంటి సంబంధం లేదని చెప్తా ఉన్నారు. అక్కడ కూడా అనుమానం రాలేదు, ఈ 150 మందిలో ఎవరైనా నిందితులు దాక్కొని ఉన్నారా, నిందితులు ఉన్నప్పటికీ కూడా ఏమన్నా కనిపెట్టలేకపోతున్నామంటే అది కూడా తెలియని పరిస్థితుంది. సో 10 రోజులు అవుతుంది, 10 రోజులు అవుతుంది, కానీ నిజం ఏదో ఒక రోజు బయటకు రాక తప్పదు. ఎవరైనా ఎంత చాకచక్యంగా ఎంత తెలివిగా ఈ హత్య చేసినా సరే ఏదో ఒకటి కనీసం అంటే కనీసం ఒక చిన్న ఆధారమైన ఒక చిన్న క్లూ అయినా ఆ హత్య చేసినటువంటి నేరస్తుడు వదిలిపెట్టి ఉంటాడు. కానీ దాన్ని పట్టుకోవటంలోనే లేట్ జరుగుతుంది. సో మరొక వారం రోజులైనా సరే, మరొక 4-5 రోజులైనా సరే డెఫినెట్గా హత్య చేసిన వాళ్ళు దొరుకుతారు. అది కుటుంబ సభ్యులా, లేకపోతే సొంత అన్నలకు సంబంధించినటువంటి వాళ్ళ, లేకపోతే లోకేష్కి సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా, లేదంటే అక్కడ ఎవరైనా అల్లరి మూకల, ఏది ఏమైనప్పటికీ కూడా ఆధారాలు అనేవి సంపాదించడంలో లేట్ అవుతుంది కానీ పక్కాగా మాత్రం దొరుకుతారు. హత్య చేసిన వాళ్ళు ఎవరు అన్నది కనిపెట్టే అవకాశం తప్పకుండా ఉంటుంది. అన్ని కోణాల్లో అన్ని రకాలుగా దర్యాప్తు చేసి పక్కా ఆధారాలు, ఎందుకంటే కొంతమంది అనుమానం ఉంది. ముందుగా అనుమానం వ్యక్తం చేసింది బ్రదర్స్ మీదే. ఎందుకంటే బ్రహ్మయ్య కావచ్చు, కొండయ్య కావచ్చు, సురేంద్ర కావచ్చు, వీళ్ళు కొంత అనుమానంగా కనిపించారు. వాళ్ళ పేరెంట్స్ ఏమో అన్నలెట్ట చంపుతారు, వ్యవస్థలను చేసి అంత దారుణంగా చెల్లిని అన్న చేస్తాడా అని చెప్పి వాళ్ళు కొట్టిపారేస్తూ ఉన్నారు. కానీ కొంత అనుమానం ఉంది కాబట్టి ఆ కోణంలో విచారించిన క్రమంలో ఆధారాలు మాత్రం దొరకట్లా. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, అనుమానం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళు కొంత తడబాటుగా జవాబులు చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆధారం అనేది చాలా ఇంపార్టెంట్. ఆధారం ముందు పెట్టి ప్రశ్నించాలంటే అందుకు తగ్గ ఇన్వెస్టిగేషన్ మరింత లోతుగా చేయాల్సినటువంటి అవసరం ఉందని పోలీసులు చెప్తున్నారు. మరోవైపు అసలు కుటుంబ సభ్యులకి సంబంధమే లేదనుకుందాం, గండికోట ప్రాంతంలో ఎవరైనా అల్లరి మూకలు వచ్చారనుకుందాం, వాళ్ళు ఈ సీసీ ఫుటేజీలు కనిపించకుండా కెమెరాల కంటికి చిక్కకుండా వెనక నుంచి వచ్చారనుకుందాం, వచ్చి మరి దాడి చేసి ఆమెని చంపేసి ముళ్ళ పొదల్లో పడేశారు అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది కదా. అక్కడ అత్యాచారం జరగలేదని చెప్పి 100% చెప్తా ఉన్నారు. ఆ అమ్మాయి మీద ఎలాంటి అఘాయిత్యం జరగలేదు, కేవలం కడుపులో గుద్ది కాలేయం అక్కడ తీవ్రంగా గాయపడటం వల్ల ఆమె చనిపోయింది, కేవలం ఆమెని కడుపులో గుద్ది చంపేశారు. మరి అక్కడ గండికోట ప్రాంతంలో సంచరించే వాళ్ళు అల్లరి మూకలు ఉంటే కేవలం ఎందుకు చంపుతారు? ఒక అమ్మాయిని కేవలం చంపేసి ముళ్ళ పొదలు ఎందుకు పడేస్తారు?
అంటే వాళ్ళకి ఎవరైనా చెప్పు ఉండాలి, ఈ అమ్మాయిని చంపేయండి అని చెప్పి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండాలి. సో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు, ఎవరు చంపుంటారు, అక్కడికి ఎవరు వచ్చి ఉంటారు, ఎటువైపు నుంచి వచ్చి ఉంటారు, ఎంత తెలివిగా చంపినా కానీ ఆధారాలు ఏదో ఒకటి దొరుకుతుంది కదా. సో అందుకే వెయిట్ చేస్తూ ఉన్నారు. 100% పక్కాగా ఆధారాలు లభించిన తర్వాతే మీడియా ముందుకు వస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. చాలా సీరియస్గా, ఎందుకంటే ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. పోలీసుల మీద విమర్శలు వస్తున్నాయి, పోలీసులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు, లేదంటే ఎవరినో కాపాడటానికి పోలీసులు ఈ విధంగా చేస్తామన్నారు. పోలీసులు ఎవరినో రక్షించడం కోసం దొరికినటువంటి ఆధారాలు కూడా అవి వీగిపోయాయి, దొరకలేదు అని చెప్పి కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి విమర్శలు కూడా పోలీసుల మీద వస్తూ ఉన్నాయి. సో అందుకే వాళ్ళు కొంత ఛాలెంజ్గా తీసుకున్నారు. ఎవరున్నా సరే వదిలేది లేదు, అన్నీ కూడా అతి త్వరలోనే తెలుస్తాయని చెప్తున్నారు. సో 10 రోజులైంది, ఇంకెన్ని రోజులు పడుతుందో తెలియాలి. కానీ ఇన్వెస్టిగేషన్ ఒక పక్క సీరియస్గా జరుగుతుంది.